హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చైనీస్ ఏరియాని అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నామని చెప్పేసి. అదేంటి చైనీస్ ఏరియాని విజిట్ చేయడం ఏంటి, చాలా ఉన్నాయి కదా malaysiaలో, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కదా చైనీస్ ప్లేస్లు అయితే అనుకోవచ్చు. కాకపోతే ఈ ఏరియా వచ్చేసి బాగా స్పెషల్ అండి. ఇది వచ్చేసి పోర్ట్ క్లాంగ్ నుంచి అలీబాబా బోట్ అనేది ఉంటుంది అనమాట. 20 రింగేట్లు కడితే మనల్ని అయితే పొద్దున్న 9 గంటలకైతే తీసుకొచ్చి ఇక్కడ దింపుతాడు. మళ్ళీ ఈవినింగ్ 5 గంటలకైతే పికప్ చేసుకుంటాడు అనమాట. ఇదంతా వచ్చేసి వీళ్ళ మైండ్ సెట్కి మెచ్చుకోవచ్చండి. చైనీస్ ఏరియా అనమాట. సముద్రం మయాన్న చిన్న విలేజ్ని అయితే క్రియేట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. రంగురంగుల బ్రిడ్జ్తో మామూలుగా లేదు. ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను చూడండి. అలాగే వచ్చేసి ఫుల్ వీడియోలు నిజంగా చెప్తున్నాను కదా, చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. కాకపోతే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే నాకు వర్క్ ఉండడం వల్ల టైం అయితే కుదరట్లేదండి. అలాగే వచ్చేసి తప్పనిసరిగా అయితే అప్లోడ్ చేస్తాను. వీళ్ళు వచ్చేసి మొత్తం అందరూ కూడా చైనీస్ పిల్లలు అనమాట. వీళ్ళు వచ్చేసి చూశారు కదా, ప్రతి వెహికల్ కూడా ఇక్కడ ఎలక్ట్రికల్ వెహికల్, అలాగే సైకిల్స్ యూజ్ చేస్తున్నారు అనమాట. అలాగే మొత్తం కూరగాయలు కూడా సొంతంగా పండించుకొని అయితే తింటున్నారండి. నిజంగా చెప్తున్నాను, సముద్రం పైన ఇదంతా చాలా బాగుంది. సబ్స్క్రైబ్.